చేస్తుంటారు కదా, ఇలా చేస్తుంటారు. ముందుగా చెప్పుకున్నట్టు శుక్రవారం మనము పోలికి దీపారాధన చేసి స్వర్గానికి పంపించవచ్చు అంటే పంపించవచ్చండి. తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే మార్గశిర మాసం మనకి మొదటి రోజు కదా. మళ్ళీ శనివారం చేద్దాము తప్పు అనుకుంటే రెండో రోజు అయిపోతుంది. అలా చేయకూడదండి. ఇక్కడ నేను చూసారా, ఇలాగా దీపాలు వెలిగించి దీపారాధన చేసుకుంటున్నాను. ముందుగా మనం పళ్ళెం కానీ మనం నదిలోనికి వెళ్ళి వదిలితే చాలా మంచిదండి. చెరువులు, నదులు, లేదంటే గుడి దగ్గర కూడా పెద్ద పెద్ద కుండీలు పెడతారండి. వీలుంటే అక్కడ కూడా వెళ్ళి వదలండి. ఇంటి దగ్గర బేషన్ అయినా ఒక పళ్ళెమైనా చక్కగా ఒక టబ్ అయినా తీసుకొని దాన్ని నింపుగా నీళ్లు పోసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షతలన్నీ వేసి పువ్వులు వేసి అలంకరించుకొని చక్కగా దీపాలని మనం అరటి జారులో కానీ, నేను చూపించాను కదండి ఇప్పుడు అరటి జారు, లేదా అరటి జారులోనే ఇంకా మంచిగా నీళ్లు వెళ్ళిపోతాయి అనుకుంటే ఒక ప్రమిద పెట్టైనా పెట్టుకోవచ్చు. అలాగే రకరకాలుగా మనం తేలికపాటివి చేసుకోవచ్చు. అవి ఏంటంటే అనేది కూడా చెప్తానండి. చూసారా, ఇలాగా నేను ప్రమిదలో పెట్టి వదిలాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.